భూమిగా గుర్తించాలి, గుర్తించాలి, గుర్తించాలి. ప్రభుత్వ భూమి అంటే గుర్తించాలి, గుర్తించాలి, గుర్తించాలి. ప్రభుత్వ భూమిగా ఇవ్వాలి పట్టా పాస్బుక్లు, ఇవ్వాలి పట్టా పాస్బుక్లు, ఇవ్వాలి పట్టా పాస్బుక్లు, ఇవ్వాలి పట్టా పాస్బుక్లు. గుర్తించాలి ప్రభుత్వ భూమిగా, గుర్తించాలి ప్రభుత్వ భూమిగా, గుర్తించాలి ప్రభుత్వ భూమిగా. రావాలి పట్టా పాస్బుక్లు, ఇవ్వాలి పట్టా పాస్బుక్లు, ఇవ్వాలి పట్టా పాస్బుక్లు. ఫోటోలు కొట్టు.
రమ్మను రా ఇంతకు ఒకసారి.
ఇవ్వాలి పట్టా పాస్బుక్లు. గుర్తించాలి ప్రభుత్వ భూమిగా, గుర్తించాలి ప్రభుత్వ భూమిగా, గుర్తించాలి ప్రభుత్వ భూమిగా. ఇవ్వాలి పట్టా పాస్బుక్లు, ఇవ్వాలి పట్టా పాస్బుక్లు. అన్న కొంచెం దగ్గర రా, నేను మొత్తం మాట్లాడతాను దగ్గర. లోని గ్రామ శివారులోని రెండు వందల తొమ్మిది సర్వే నెంబర్లో గత డెబ్బై సంవత్సరాల నుంచి రైతులు కాస్తులో ఉన్నారు. గత ప్రభుత్వము రెండు వేల పన్నెండులో సర్వే చేసి అది ఫారెస్ట్ అని చెప్పి రైతులకు మోసం చేస్తే ఫారెస్ట్ అధికారులతోని రెవెన్యూ అధికారులతోని మాట్లాడడం వల్ల వాళ్ళు సర్వే చేసిర్రు. సర్వే చేసి రెండు వేల పన్నెండు సంవత్సరంలో సర్వే చేసిన తర్వాత ఇప్పటి వరకు పాస్బుక్ ఇస్తామని చెప్పి మోసం చేస్తూ కాలయాపన ప్రభుత్వమే చేస్తూ ఉన్నది. రైతులకు ఆ రైతుల దాంట్లో కొంతమందికి ఆ కబ్జాలు లేని రైతులకు పాస్బుక్లు ఇష్యూ చేయడం వల్ల ఆ రైతులు రెండు వర్గాలై గొడవలు పడి మీదే తప్పని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ప్రభుత్వము రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు మళ్ళీ సర్వే చేసి రెండు వేల పన్నెండు సర్వే చేసిన ఆధారంగా పట్టా పాస్బుక్లు వెంబడే ఇవ్వాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం కోరుతా ఉంది. అలా కనుక రైతుల కనుక పట్టా పాస్బుక్లు ఇవ్వకపోతే రేపు రేపు భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. ఇంతటితో ఆగకుండా మేము జిల్లా జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము విమానం ఇస్తాము, లేదంటే ఇంకో ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.